నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
సో October మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎదురవుతాయి? ఎలాంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి?
ధనుస్సు రాశి వాళ్ళకి ముఖ్యంగా అర్ధాష్టమ శని నడుస్తుంది. దానివల్ల ప్రతి పని కూడా కాస్త ఆలస్యంగా జరగడము, కాస్త వీళ్ళకి విసుగు అనిపిస్తూ ఉంటుంది. ధనుస్సు రాశి వాళ్ళు ప్రేమించడంలో number one, love love marriages, ప్రేమ వ్యవహారంలో టాప్. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళ గురుడు మొన్నటిదాకా కొంచెం కంట్రోల్ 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 అంటూ చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు అనుకూలమైనటువంటి పరిస్థితికి వచ్చేసాడు. కాబట్టి ప్రేమ వివాహాలు దండిగా అయిపోతాయి. అందులో ముఖ్యంగా ఈ ఆశ్వీజ మాసంలో ఎక్కువ జరిగిపోతాయి, అక్టోబర్ నెలలో దేవీ నవరాత్రుల సమయంలో. అలాగే ప్రతి దాంట్లో కూడా వీళ్ళు ఫాస్ట్. పెళ్ళైన వెంటనే పిల్లలు పుట్టించేయడంలో కూడా మళ్ళీ వచ్చి మ్యారేజ్ డేకి లోపల పిల్లోడు కూడా రెడీ అయిపోతాడు. ఆ విధంగా వీళ్ళు సూపర్ ఫాస్ట్గా వీళ్ళ జాతకం పరిగెడుతుంది. ధనం కూడా అంతే, డబ్బులు కూడా అరే గురుబలం లేదు కాబట్టి మొన్నటిదాకా వీళ్ళు ఆగారు పాపం. లక్షల కోట్ల రూపాయల అప్పులు పెట్టి తెచ్చి వ్యాపారాలు అన్నీ కూడా స్టార్ట్ చేశారు. అవన్నీ ముందుకు వెళ్ళడం లేదు. అందువలన రియల్ ఎస్టేట్ వాళ్ళు లేఅవుట్లు, రోడ్లు వేశారు అన్నీ కూడా, కానీ ముందుకు వెళ్ళడం లేదు. పెద్ద పెద్ద బిల్డర్స్ వాళ్ళ ముందు తట్టుకోలేకపోతున్నారు కాంపిటీషన్. ఎలా నిన్న చూడండి, బర్బరిక్ అనేటటువంటి సినిమాలో డైరెక్టర్ గారు ఏడుస్తున్నాడు పాపం, థియేటర్కి రాలేదని. ఆయన చెప్పింది అక్షర సత్యం, మహా గొప్పగా తీశాడు ఆ సినిమా. ఎవరు కూడా ఎంతో గొప్పగా నాణ్యత విలువలతో ఆయన మోరల్స్ ఉన్నాయి ఆయనకి. చూడరుగా మన జనం. అందువలన ఎంతసేపు మనం ఈ యొక్క వాల్యూస్ని ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు బాగా పాటిస్తారు కాబట్టి ఆ సినిమాకి ఎక్కువ మంది వెళ్ళిన వాళ్ళు కూడా వీళ్ళే ఉంటారు మనోళ్ళు. కాబట్టి వీళ్ళ జీవితమే, ధనుసు రాశి వాళ్ళ జీవితమే ఈ అక్టోబర్ నెలలో ఒక సినిమాలాగా ఉంటుంది. ఎక్కడి నుంచో తెలియనటువంటి వాళ్ళు అందరూ వచ్చి పరిచయం అయిపోతూ ఉంటారు. అందువలన కొత్త కొత్త వ్యాపారాలు ప్రపోజల్స్ ఇస్తూ ఉంటారు, వ్యాపారాలు స్టార్ట్ చేసేస్తారు. ఏమండి పలానా చోట ఒక అమ్మాయి ఉందండి అని సంబంధాలు పట్టుకొచ్చేస్తారు. అంత సూపర్ ఫాస్ట్గా పెళ్ళి కూడా అయిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే కాపురాలు నిలబెట్టుకోవాలంతే, ఫైటింగ్లు చేసుకోకూడదు. ఈ విధంగా ధనుసు రాశి వాళ్ళంతా మరి ఇదంతా కావాలంటే మాకు వ్యాపారం కావాలి కదండి అంటారు. వ్యాపారాలు ఎవరు లేవన్నారు? కిరాణా వ్యాపారం ఉంది, డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఉన్నాయి, స్వీట్ షాపులు, ఫ్యాన్సీ షాపులు, ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా కోట్లు గడిస్తున్నారు. ఇప్పుడు అలాగే ఈ యొక్క మీడియా రంగములో ఉన్నటువంటి రిపోర్టర్స్, మీడియా రంగము, సినిమా ఫీల్డ్, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా వృద్ధిలోకి చెందడానికి అవకాశం ఉంది. ఒక్కటేమిటంటే అర్ధాష్టమ శని వల్ల కాస్త స్లో అవుతుంది. ఇంకా కాబట్టి ప్రతి పనిలో కూడా స్లో.
ఇక స్థిరాస్తుల పరిస్థితి ఏంటి? ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా ఆస్తుల విషయంలో ఏమన్నా వీళ్ళు?
ఆస్తుల విషయంలో వీళ్ళు ఆల్రెడీ జాగ్రత్త పరులే, మంచోళ్ళు కాకపోతే ధనుసు రాశి వాళ్ళు. అందువలన ఆస్తులు కలిసి వస్తాయి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వరకు మా అమ్మ మా తమ్ముడికి ఇచ్చేస్తుందేమో అండి, లేకపోతే మా అమ్మ పెద్ద కొడుకు ఇచ్చేస్తున్నాడు, ఇట్లాగా ఎన్నో అపోహలు ఉంటాయి. అటువంటి అపోహలన్నింటినీ కూడా పగలగొట్టేస్తుంది అక్టోబర్ నెల. అందువల్ల వివాహాలలో బ్రహ్మాండమైనటువంటి సౌందర్య రాశులు నేను పెళ్ళాడతా నేను పెళ్ళాడతా అంటూ మీ వెనక పడ్డం అనేటటువంటిది మిగతా రాశుల వారికి అందరికీ కూడా ఆశ్చర్యాన్ని, అసూయని కూడా కలిగిస్తాయి. కాబట్టి సీక్రెట్గా వీళ్ళందరూ వివాహాలు ఎక్కడ చేసుకోవాలంటే లవ్ మ్యారేజెస్ వీళ్ళంతా కూడా మరి మొన్న పది రూపాయలు అంటే పది రూపాయలు, వెయ్యి రూపాయలకు లోపు ఖర్చు పెట్టి కలెక్టర్లు ఇద్దరు కూడా ఐపీఎస్ ఐఏఎస్ స్టూడెంట్స్ నార్త్ ఇండియాలో వీళ్ళు చేసుకోవడం అనేటటువంటిది మనం ఇప్పుడు వైరల్ చూస్తున్నాం. కాబట్టి ఆ రకంగా అనవసరమైనటువంటి ఖర్చులకు అక్కర్లేకుండా పేదవాళ్ళకి, ధన తర్వాత ఈ వికలాంగులకి, ఈ యొక్క ముసలి వాళ్ళకి, సాధువులకి వీళ్ళు సేవ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని లాల్ కితాబ్ కూడా చెప్తుంది. కాబట్టి వీళ్ళు కంపల్సరీ దాన ధర్మాలు ఇవన్నీ కూడా చేయాలి. నాయన గురుడు కర్కాటక రాశికి రావడమే ఆలస్యం, అక్టోబర్ పద్దెనిమిది తర్వాత వీళ్ళు దూసుకుని వెళ్ళిపోతారు డిసెంబర్ పది ఐదు వరకు. ఈ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి అందరికీ కూడా ప్రేమ వ్యవహారాలలో, విద్యార్థులకు ఉద్యోగాలు రావడంలో, రైతులకి పంటలు పండించడంలో, రైతులకి వాళ్ళకి కుటుంబ బాధ్యతల నిర్వహణలో ఇవన్నీ కూడా జరిగిపోతాయి. అంతేకాదు వీళ్ళంతా కూడా ఈ సంవత్సరం అందరూ కూడా చాలా మంది మానస యాత్ర కూడా, మానస సరోవర యాత్రకు కూడా వీళ్ళు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరంగా ఆఫ్టర్ ఆల్ కేదార్నాథ్ ఎంత చిన్న దగ్గర ఉన్న ఊరని చెప్పి మానస సరోవరం వెళ్ళిపోతారు హెలికాప్టర్స్ మీద. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారి ఆధ్యాత్మిక చింతన ఆ విధంగా ముందుకెళ్ళిపోతుంది. అసలు నిరాశపడే సమస్య లేదు, నిస్పృహపడే సమస్య లేదు. ఆ రకంగా వీళ్ళ యొక్క యోగాలన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వీళ్ళకి చాలా యోగాలు ఉంటాయి. అవన్నీ జనరల్ యోగాలు. అవన్నీ కూడా వీళ్ళ యోగాలు తెలుసుకోవాలనుకుంటే వ్యక్తిగతమైనటువంటి వీళ్ళ జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ చూసిన తర్వాత పరిష్కారాలు కూడా వీళ్ళకి దానికి తగ్గట్టుగా పెద్ద ఖర్చక్కర్ లేకుండా వీళ్ళు చేసుకునేటటువంటి ఆ సునాయాసము, ఆ అవకాశము అనేటటువంటిది వీళ్ళకు ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వీళ్ళు చేసుకున్నట్లయితే ఎక్కడికో టాప్ పొజిషన్కి వెళ్ళిపోవడానికి, మోడీ గారు అంత ఎత్తు ఎదిగిపోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
సమాజంలో పేరు గుర్తింపు పరంగా ఎలా ఉంటుంది వీళ్ళకి?
సమాజంలో పేరున్నటువంటి వాడు కూడా ఎండిపోయిన నక్కలాగా శ్మశానంలో స్కెల్టన్ అయిపోతాడు. అలాగే ఈ ధనవంతుడు, నేను చదువుకున్నాననే అహంకారం, ఇలా ఏ కేటగిరీ అయినా సామాన్య మానవుడు కూడా, నేమ్ అండ్ ఫేమ్ ఉన్నవాడు కూడా, అందరు డెడ్ బాడీలు పెట్టి ఒక వైరల్ అవుతుంది యూ యూట్యూబ్లో, బ్రహ్మాండంగా ఉన్నది, నిజం అది. The mortuary is the temple where the dead teaches the life. ఇది మా మార్చురీ రూమ్లో మేము పెట్టుకుంటాం మా స్టూడెంట్స్ అందరికీ. అదిగో చదవంటారా, టెంపుల్ అంటే అది దేవుడి విగ్రహమే ఉండక్కర్లేదు, శవాలు వందల కోట్ల గాంధీ హాస్పిటల్లో వందల వందల శవాలు ఉంటాయి మనకి. అక్కడ చూడండి మార్చురీ రాసి ఉంటుంది, చనిపోయిన వాడు నేర్పిస్తాడు. కాబట్టి కీర్తి ప్రతిష్టలు సూపర్ వస్తాయి నాయన, సూపర్ వస్తాయి.
ఓకే.
బాగా సూపర్ వస్తేనే మన అయ్యా మీకు ఈ పేరెందుకు, పేరు కాకుండా మీరు నెల నెల సేవ చేయండి, ట్రస్ట్ పెట్టుకొని సేవ చేయండి అని మనం మన బ్రదర్ అయినటువంటి నండూరి శ్రీనివాస్ గారికే మనం సలహా ఇచ్చాం. పెట్టుకున్నారు ఆయన మూడు నెలల్లో, నువ్వే ఉన్నావు అక్కడ, మనమే వెళ్ళి కలిసినప్పుడు. సో తప్పే ఉంది, మనం అందరికీ ప్రముఖులందరికీ మనం సలహాలు ఇస్తూనే ఉంటాం కాబట్టి వాళ్ళే పాటిస్తున్నారు. మామూలు కామన్ పబ్లిక్ కూడా వీళ్ళు పాపం పేదవాళ్ళు, వీళ్ళు కనుక జాగ్రత్తగా చేసుకున్నట్లయితే చక్కగా డెవలప్ అవుతారు. గురువు శాపాలు తగలకుండా మన చాగంటి గారిని, గరికపాటి గారిని, నండూరి గారిని, వీళ్ళు మన బ్యాచ్ని అందరినీ కూడా మంచిగా చెప్పేటటువంటి వాళ్ళందరినీ వింటూ ముందుకు వెళుతూ ఆధ్యాత్మిక సాధన చేసుకుంటూ యోగాలు వికసించాలంటే వీళ్ళ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలి.
ఎస్ ఎస్ అవును.
ఆ జాతకాలు తెలుసుకుని వీళ్ళు ముందుకు వెళ్తే వీళ్ళు టాప్ లెవెల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని జ్యోతిష్కుడికి వెయ్యి రూపాయలు ఇచ్చేస్తున్నాం, ఆడు బిల్డింగ్ కట్టేస్తాడు, ఆడు ఏదో ఇదైపోతాడు అనేటటువంటి ధోరణితో ఆలోచించకూడదు. ఈ విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి అనేటటువంటిది ఆదాయాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఆదాయాలు కూడా బ్రహ్మాండంగా పెరుగుతాయి. అయితే ఆ డబ్బును మనం ఏం చేసుకోవాలో తెలియక చాలా ఇబ్బంది పడతా ఉంటారు ఈ ధనుస్సు రాశి వాళ్ళు. అలాగే ఇక జలసాలో ఎక్కడా కూడా తగ్గరు వీళ్ళు, ఎందుకంటే ప్రేమలోనే తగ్గలేదు, ఆఫ్టర్ ఆల్ జలసాలే ఉంది కాబట్టి విందు వినోద కార్యక్రమాల్లో వీళ్ళంతా కూడా పాల్గొనడం జరుగుతుంది. ఇక ఎవరైతే పెళ్లి చేసుకోను, పెళ్లి కావట్లేదండి అని అనుకుంటారో వాళ్ళని కేవలము ఒక రెండు నెలల్లో మాత్రమే వీళ్ళు మన ఇళ్ళ దగ్గర ఆశ్రమాలు పెట్టేస్తారు. ఏదో ఒక సంస్థలు పెట్టేయడం అనేటటువంటిది క్లియర్గా కనబడుతుంది.
Okay.
And there lies the real wisdom. పెళ్ళిళ్ళు గూగుల్లో చూసుకుని పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా గూగుల్ టైప్లోనే విడాకులు అయిపోయినాయి. గూగుల్ అనేది ఎందుకు ఒక స్కెలిటన్ ఐడియా అది. కాబట్టి యూట్యూబ్లో పెట్టేసి పంతులు గారి కోసం సత్యనారాయణ స్వామి వ్రతం ఎత్తే ఒక వెయ్యి రూపాయలు పంతులకు ఇవ్వాలని క్యాసెట్కి ప్లే చేసేసి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసేస్తున్నారు. మరి ఇప్పుడు అన్నవరంలో ఎందుకు చూపెట్టారు సత్యనారాయణ స్వామి అని? ఎక్కడికక్కడే ఉన్నాయి గుళ్ళు. అన్నవరం అని ఎందుకు పెట్టారు? నా పేరది ఎందుకు పెట్టారంటే ఆ స్థల మహత్యం ఉంటుంది, ఆ స్వామి మహత్యం ఉంటుంది.
ఎస్
కాబట్టి పురోహితుడి చేత్తోనే చేసుకోవాలి నాయన, ఏది చేసుకున్నా అలా చేసుకుని వాళ్ళ జాతకాల్లో వీళ్ళ దోషాలు ఇవన్నీ కూడా తెలుసుకొని జాగ్రత్తగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఎస్ ఎస్ విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? మనకు కొన్ని పండుగలు కూడా ఉన్నాయి ఈ మాసం, ఎలా వినియోగించుకోవాలి వీటిని?
నవరాత్రులు వచ్చింది. ఈ నవరాత్రుల్లో యమ విధి వచ్చింది. దీపావళి వెళ్ళిపోయిన తర్వాత యముడికి పూజ చేసుకోవాలి. యముడి యొక్క సోదరికి వరమిచ్చాడు యముడు.
అన్నలందరినీ కూడా ఇళ్ళకి తీసుకొచ్చి భోజనాలు పెట్టి వాళ్ళందరినీ కూడా ఆశీర్వాదం తీసుకుని అన్నగారి దగ్గర తీసుకున్న చెల్లెలు రాకెట్ లాగా, సునీత విలియమ్స్ లాగా ఆకాశంలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంది. అన్నగారులు కూడా ట్రంప్ లాగా, మరి అందరికీ పెద్దన్న ట్రంప్ బెడ్డ మీద పడిపోయి చచ్చిపోయేవాడు మళ్ళీ లేచి వచ్చాడు. ఆ విధంగా వీళ్ళందరి పరిస్థితులు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. దానికి వీళ్ళు చేయాల్సింది ఏమిటండి అంటే, రావి చెట్టుకి వేప చెట్టుకి వీళ్ళిద్దరూ కలిపి వీళ్ళ ఇంట్లో వేసుకుని దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసి దాన్ని కళ్యాణం చేయాలా. అలాగే ఈ యొక్క మా ఈ ఈ రాశి వారికి ఏది బాలేదు, శని బాలేదు. శనికి అధిపతి మహాకాళి అమ్మవారు. కాళీ నేను తినేస్తుంది తినేస్తుంది చంపేస్తుంది, అందుకని కాళీ ఉగ్ర సాధన చేయకండి అని చెప్పేటటువంటి వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. బెంగాల్లో మనకి గల్లీ గల్లీకి వినాయకుడి విగ్రహాలు ఇక్కడ ఎలా ఉన్నాయో అలా గల్లీ గల్లీకి చిన్న చిన్న మనం కలగడాలో నాకు దేవాలయాలు కనబడతాయి అమ్మవారు ఏమో ఈ బెంగాల్ ఏ మూలకెళ్ళినా. కాబట్టి ఆ అమ్మవారి సాధన చేసుకుంటే మహాకాళి అమ్మవారి యొక్క ఉపాసన, మంత్ర సాధన, హోమాలు, జపాలు, తర్పణాలు ఇవన్నీ చేసుకోవడం ద్వారా ఈ నక్షత్రాలన్నీ కూడా సెట్ అయిపోతాయి. ఈ దుష్టగ్రహమైనటువంటి పా చెడిపోయినటువంటి ఆ శనిగ్రహం కూడా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అలాగే ముఖ్యంగా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే, ముఖ్యంగా ఆడకూతురులందరినీ కూడా మొగుళ్ళు అందరూ కూడా బాధ పెడుతున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంతంత పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా. కాబట్టి అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఎలాగో వీళ్ళకి సమయం వచ్చింది, మంచి సమయం, మార్వాడీలు పూజ చేస్తారు లక్ష్మీ దే దీపావళి అమావాస్య రోజున. కాబట్టి జుట్టు విరబోసుకొని నల్ల డ్రెస్సుతో తమ ఇంట్లోనే వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు పూజ చేసుకోవాలి. అదే విధంగా కనుక వీళ్ళు బెడ్ మీద పడుకున్నప్పుడు కూడా అదే నల్ల డ్రెస్సు అదే జుట్టుతో పడుకోవాలి. ఇక్కడ ఏ భర్త ఏం చేశాడంటే సడన్ గా లేదా చాప మీద పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటిస్తానన్న వాళ్ళు పూజ చేసుకున్నారు కాబట్టి. సడన్ గా అర్ధరాత్రి పన్నెండు గంటలకు వాడికి బాత్రూమ్కి పాస్ పోసుకోవడానికి లేస్తాడు. ఇక్కడ జుట్టు జుట్టు విరబోసుకుని మెడిటేషన్లో ఉన్న నల్ల చీర కట్టుకున్న పెళ్ళాన్ని చూసి ఎంతో మంది భర్తలు మారిపోయారు. మహాకాళి వాళ్ళల్లో దూరి బాబాయ్ తాట తీస్తుంది మే అని హడిలిపోయాడు. కాబట్టి ఎన్నో ఫలితాలు వస్తాయి నాయన. అందువలన జాగ్రత్తగా వీళ్ళు అమ్మవారిని నమ్ముకొని చేసుకోవాలి.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.